అడవికి రాజైన సింహం ఒకసారి తన గురించి ఇతర జంతువులు, పక్షులు ఏమనుకుంటున్నాయో తెలుసుకోవాలని అనుకుంది. వెంటనే మంత్రి అయిన నక్కను పిలిచి విషయం చెప్పి, వెళ్ళి అడవిలో సంచరించి విషయాలు సేకరించు అని పురమాయించింది. అలాగే ప్రభు అంటూ నక్క అడవిలోకి వెళ్ళింది. ఉదయం అనగా వెళ్ళిన నక్క సాయంకాలమైనా తిరిగి రాలేదు. దానికోసం ఎదురు చూస్తూ కూర్చుంది సింహం. ఎప్పుడో చీకటి పడ్డాక వచ్చింది నక్క ఆయాసపడుతూ. దాన్ని చూసిన సింహానికి ఆతృత పెరిగింది. దాని గురించి ఎటువంటి వార్తలు మోసుకొచ్చిందో అని ఆరాటపడింది. అది గమనించింది నక్క. నక్క సింహంతో ఇలా అంది, ప్రభు, తమరి గురించి అడవంతా ఘనంగా చెప్పుకుంటుంది. మీ అంతటి అందగాడు, ధైర్యవంతుడు, నీతివంతుడు, దానగుణ సంపన్నుడు, రాజనీతిజ్ఞుడు లేడని అనుకుంటున్నారు అని చెప్పింది. శభాష్, రాత్రి వరకు శ్రమించి చక్కటి విషయాలు సేకరించావు, కానుకలు స్వీకరించు అంటూ నక్కకు ఖరీదైన బహుమతులు ఇచ్చింది సింహం. మరునాడు నక్క చెప్పిందంతా తీరిగ్గా కూర్చొని నక్క చెప్పింది గుర్తు చేసుకుంటూ, నేనేమంత అందగాడిని కాదే, పైకి ధైర్యంగా గర్జిస్తున్నా లోపల మాత్రం భయస్థుడిని, ఏడిపించి గాని దానం చేయనే, న్యాయం కోసం వచ్చిన జంతువులన్నింటినీ ఏడిపించలేదు అంటూ ఆత్మలోకనం చేసుకుంది సింహం. ఇన్ని లోపాలున్న తన గురించి అడవిలో జీవులు ఎందుకంత గొప్పగా చెప్పుకుంటున్నాయో తెలుసుకోవాలనుకుంది. రహస్యంగా ఒక చెరువు దగ్గరకు చేరుకుంది. ఆ చెరువు ఒడ్డున కుందేలు, జింక, తాబేలు, కోతి గుమ్ముగూడి ఉన్నాయి. అవి నాలుగు ఇలా మాట్లాడుకుంటున్నాయి. మన మృగరాజుకు గర్వం ఎక్కువయింది, పాలనలో న్యాయం లేదు, మనకు రక్షణ కూడా లేదు అంది కుందేలు. అవును, మనకు మంచి రోజులు వస్తాయన్న నమ్మకమే పోయింది అంటూ కోతి వాపోయింది. జింక, తాబేలు అవునన్నట్లు తల ఊపాయి. ఆ మాటలు విన్న సింహం ఆశ్చర్యపోయింది. అంటే తనను సంతోషపెట్టి కానుకలు పొందడానికే నక్క అబద్ధాలు చెప్పిందనమాట అనుకుంటూ తన లోటుపాట్లను గ్రహించింది సింహం. ఆ క్షణం నుంచే న్యాయపాలన అందించాలని నిర్ణయించుకుంది. అడవి జీవుల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ కొన్ని రోజుల్లోనే మంచి మృగరాజుగా పేరు తెచ్చుకుంది. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా? ఎదుటివాడి కష్టసుఖాల్లో తోడుంటే వాళ్ళ మనసుల్లో స్థిరంగా నిలిచిపోతాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.